పేరున శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ Telangana రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర గీతాన్ని ప్రకటించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు జయ జయహే తెలంగాణ ఈ గీతాన్ని జనగామ జిల్లా అంటే నా సొంత జిల్లాకు సంబంధించి ప్రముఖ కవి పెద్దన్న అందెశ్రీ గారు, రేబర్తి గ్రామము, ఎంతో నిరుపేద కుటుంబం నుండి సబ్బండ వర్గాల నుండి అంచెలంచెలుగా అక్షరాన్ని అవపోషణ బట్టి అధిరోహించి ఎన్నో అవాంతరాలను ఎదుర్కొని ఎంతో కీర్తి ప్రతిష్టల్ని సంపాదించిన అందెశ్రీ అన్నగారి యొక్క గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించడం జరిగింది. ఇది మనందరికీ కూడా ఒక మంచి పరిణామమే. అయితే నేను మొదటి నుండి కూడా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ జయ జయహే తెలంగాణ రాష్ట్ర గీతంలో అనేక మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. సో చాలామంది కూడా ఏమనుకుంటున్నారు అని అంటే అది అట్లాగే ఉండాలి, ఇది ఏదో ఆధిపత్య భావన, లేదా దాన్ని మార్పులు చేర్పులు చేస్తే మనం ఏదో ఓడిపోతాము, ఇంకేదో ఒక రకమైన సంకుచిత భావనలో ఉన్నారు. సరే, పొలిటికల్ పరంగా చూసినప్పుడు అటు ప్రతిపక్షం వాళ్ళు ఒకటి వాళ్ళకి అవకాశం ఇవ్వద్దనో, లేదా మనం ఇటు వీళ్ళకి అది చేయొద్దనో, తగ్గేది లేదనో, సో కొన్ని రకాలైన ఒక సంకుచిత మనస్తత్వంతో, రాజకీయ మనస్తత్వంతో పోతూ ఉన్నారు. ఒక కామన్ మ్యాన్ సహజంగా ప్రజలకి నిజంగా ఒక దార్శనికత అనేది ఉండాలి. సో ఈ ప్రజలకి సంబంధించిన ఆలోచనలు తీసుకునేటందుకు మాలాంటి వారు చేసిన సూచనలు కానీ ఆలోచనలు తీసుకునేటందుకు ముందుకు రావడం లేదు. ఇది చాలా దౌర్భాగ్యకరమైన విషయం. ఎందుకంటే సో ప్రజలకు సంబంధించి కామన్ పీపుల్కి సంబంధించి ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క పరిణామాలు, దుష్పరిణామాలకి ఎవరైతే ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారో ఏకపక్షంగా వాళ్ళే భవిష్యత్తులోనూ అనుభవించాల్సిన పరిస్థితులు కూడా వస్తే రావచ్చు. ఇలా రావద్దనే కోరుకుంటున్నాను. కానీ సో దానికి ఏకపక్షంగా తీసుకున్నప్పుడు అట్లాంటివి రావడంలో సహజంగానే వస్తాయి. సో దాన్ని తర్వాత పాలకులు ఉంటారా వెళ్తారా, తర్వాత ఏం జరుగుతుంది అనేది భవిష్యత్తే నిర్ణయిస్తుంది, Telangana ప్రజలే నిర్ణయిస్తారు. యోచనాపరులు ఆవేశ కావేశాల్లో ఉన్నప్పుడు అన్నీ ఒకే రకంగా ఉంటాయి. కానీ తర్వాత ఒకసారి ఆలోచనలో పడినప్పుడు సో వాటి యొక్క వాస్తవ పరిస్థితులను ఆలోచించాలి. సో ఇటు పోతే ప్రాంతీయ విద్వేషాల మధ్య మళ్ళీ తీసుకొస్తూ ఉన్నారు. సో అటు పోతే రాజకీయ వ్యాపార లావాదేవీలు. నిజంగా అదే అయిపోయింది ఇప్పుడు రాజకీయాలు అంటే. సో అటు ప్రతిపక్షంకు పోవద్దు క్రెడిట్, లేదా ఇటు వీళ్ళకు పోవద్దు అన్న ఉద్దేశంతో ఇటు Telangana కామన్ పీపుల్, సామాన్యులకు సంబంధించి ఎట్లాంటి వాయిస్ని, గొంతుకను వినటానికి, వాళ్ళ అభిప్రాయాల్ని స్వీకరించడానికి ఎవరు కూడా సిద్ధంగా లేకపోవడము. సో ఇది చాలా బాధాకరమైన విషయం Telangana లో. ఇప్పుడు అదే ట్రెండ్ నడుస్తూ ఉంది. సో దీన్ని తుదముట్టించడానికి అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మేధావులు కూడా మౌనాన్ని వీడాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇరుపక్షాల్లో ఉన్న మేధావులు కూడా కొంత ఆలోచనని కలిగి ఉండాలి. దాంట్లో రాజనీతి ప్రొఫెసర్లు ఉన్నారు, రాజనీతిజ్ఞులు ఉన్నారు, ఇంకా అనేక రకాల ప్రజా పోరాటాల్లో ఆరితేరి ఉన్న వాళ్ళు, దశాబ్దాలుగా ఈ Telangana కి ఎన్నో రకాలుగా త్యాగాలు చేసిన బిడ్డలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు. సో వాళ్ళ యొక్క అశ్రువులు ఉన్నాయి, స్వేదాశ్రువులు ఉన్నాయి. సో వాళ్ళ యొక్క హృదయం ద్రవీభవించినప్పుడు, సో ఎప్పుడైతే అవి వచ్చినాయో ఘనీభవించిన కన్నీటి బిందువులు ఉన్నాయి, హృదయ వేదన ఉన్నది. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరిలో కూడా ఏంటంటే పాలకులకు సంబంధించి ఎట్లా ఉంటే అట్లానే వెళ్తుందని ఒక నిర్వేదమా, నిస్తేజమా, ఇతరత్ర ఏదో కానీ సో జరుగుతూ ఉంది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదించాలన్న ఉద్దేశంతో సో దాంట్లో మార్పులు చేర్పులు అవసరం. నిజంగా పెద్దన్న కూడా కేవలము ఒక ప్రతిపక్షం ఆరోపిస్తుందనో లేదా ఇంకా ఎవరో అది చేస్తున్నారనో ఒక మంకు పట్టుతోటి వెళ్ళడం కూడా సరికాదు. సో పెద్దన్న అందెశ్రీ గారు కూడా ఆలోచించి దాంట్లో మార్పులు చేర్పులు ఉంటాయి. ఇది జీవనం అనేది అది ఒక నది ప్రవాహం లాంటిది. మార్పులు చేర్పులు ఎట్లా ఉండాలి? సో గతంలో ఏం జరిగినాయో అవే నివేదించగలిగేటట్టు ఉండాలి రాష్ట్ర గేయం అన్నప్పుడు, గీతం అన్నప్పుడు. అట్లాగే ప్రజెంటు, ఫ్యూచరు అన్ని కాలాల లోపల కూడా పాడుకునే విధంగా మార్పులు చేర్పులు చేయాల్సిన బాధ్యత ఒక రచయితగా, కవిగా పేరెన్నికగన్న ఒక పాపులర్ కవిగా అందెశ్రీ అన్న మీద ఉండే, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నాలాంటి చిన్న అనుమాత్రం వాళ్ళు ఇంకా మాట్లాడాల్సిన అవసరము, అర్హత కూడా మాకు లేకపోవచ్చు. కానీ సో అది వాస్తవమైన విషయం. ఒక చరిత్రని కేవలము గత వైభవమో, పూర్వమో, రాజులకు సంబంధించో, కవులకు సంబంధించో, ఏదో వాటికి సంబంధించి ఎందుకు అట్లా ఉన్నది, దీంట్లో పరిపూర్ణత పైన ఉండటానికి దీన్ని ఒక సీరియల్గా నేను ఏం చేస్తూ ఉన్నానంటే దీంట్లో చేస్తూ ఉన్నాను. ఎందుకు మార్పులు చేర్పులు కావాలి, ఏం కావాలి? ఒక ప్రొఫెసర్ కూడా అట్లాగే మాట్లాడుతూ ఉన్నారు. రాజనీతి శాస్త్రజ్ఞుడిగా పేరొందిన వాళ్ళు Telangana ఉద్యమంలో తన కష్టాన్ని, తన కాలాన్ని, తన స్వేద బిందువుల్ని కూడా చిందించిన వాళ్ళు కూడా అలాగే మాట్లాడడము చాలా విడ్డూరము, బాధాకరము. ఇది నిజంగా నా పరంగా పర్సనల్గా అయితే దుర్మార్గం. ఎందుకంటే అట్లాంటి ప్రొఫెసర్లు ఈ తెలంగాణ సమాజానికి అవసరం లేదని నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ వాళ్ళు హక్కుల ఉద్యమంలో పాల్గొన్నారు, వాళ్ళు ఒక చలనశీలతని, గతితార్కిక భావాన్ని కలిగి ఉన్నారని అనుకున్నాను. కానీ సో కొన్ని రకాల రాజకీయ ప్రయోజనాలతో ఇతరత్ర మరీ అంత ఒక రకమైన భావంతో ఉండడం అది చాలా బాధాకరమైన విషయం. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏం జరిగింది నిజంగా? సో దాంట్లో మార్పులు చేర్పులు అనేది ఉన్నది, అది మొత్తం కూడా గతానికి సంబంధించే ఉన్నది. దీంట్లో ఒక్కొక్కటి రేపు మొత్తం కూడా అనౌన్స్ చేసిన తర్వాత సీరియల్గా ఒక్కొక్కటి ఏ విధమైన మార్పులు కావాలి ఎట్లా అనేది. నాలాంటి అనుమాత్రుడు చిన్న జీవి ఒక అంటే ఉద్యమం కొరకే మేము అన్నీ త్యాగం చేసినాం, అన్నీ వదిలిపెట్టుకున్నాం, మా జీవితాలు సంకనాకిపోయినాయి తెలంగాణ ఉద్యమంలో. మా కుటుంబాలు కానీ అన్ని రకాలుగా కూడా ఆర్థికంగా అన్ని రకాలుగా కనీసం జర్నలిస్ట్గా ఉండి ఒక చిన్న అదే ఇంటి స్థలాన్ని కూడా లేదా ఇతరత్ర ఏది కూడా ఒక ప్రయోజనాలు పొందలేకుండా అట్లాంటి దుర్భరమైన పరిస్థితిలో వందలాది వేలాది మంది జర్నలిస్టులు కూడా అట్లాగే ఉండిపోయారు. సో ఏం కావాలి దానికి సంబంధించి అనేక రకాల కొర్రీలు పెట్టడము, అనేక రకాలుగా లక్షలు లక్షలు కట్టి ఇంకేదో హౌసింగ్ సొసైటీలా జాయిన్ కావడం, అట్లాంటి వాళ్ళు లేరు. మరి ఎట్లా వస్తాయి పైసలు? అన్ని పైసలు ఉంటే ఏనో అప్పుడే కొనుక్కునేటోళ్ళు కదా. ఇట్లా ప్రతి రంగంలో కూడా ఉన్నారు. సో ఇక్కడ అమరవీరులకు సంబంధించి అశ్రువులు ఉన్నాయి, వాళ్ళ యొక్క రక్త తర్పణం ఉంది, ఆత్మ బలిదానాలు ఉన్నాయి, జర్నలిస్టులకు సంబంధించి ఉన్నాయి, మహిళలకు సంబంధించి ఉన్నాయి. అసలు తెలంగాణ ఉద్యమానికి సంబంధము లేకుండానే ఈ రాష్ట్ర గేయం అనేది మనకి ఉన్నది ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి ఇది అబ్జెక్షనబుల్, వెరీ హైలీ అబ్జెక్షనబుల్. నేను దీన్ని తీవ్రంగా కూడా తీవ్రమైన విషయంగా కూడా నేను పర్సనల్గా భావిస్తూ ఉన్నాను. అట్లా అని ఇది గొప్ప గేయం కాదు. తెలంగాణ యొక్క ఈ భూమి నుండి చీల్చుకొని వచ్చిన ఒక అత్యుత్తమమైన వందల వేల గేయాల లోపల ఇది కూడా ఒక అద్భుతమైన గేయం. అన్నగారి ప్రతిభను, అందెశ్రీ గారి ప్రతిభను కానీ లేదా సో ఆ పాటను కానీ కించపరచడం కాదు, కానీ దాంట్లో మార్పులు చేర్పులు అనేటివి అవసరం. ఈ భూమి కొరకు, ఈ ఉద్యమం కొరకు చేసిన వాళ్ళది ఏమున్నది దాంట్లో? ఏం లేదు. ఎందుకంటే మనం ఏడా చేస్తే ఒక వర్గం వాళ్ళు లేదా ఒక కులం వాళ్ళు లేదా ఒక మతం వాళ్ళు ఇంకా రకరకాలుగా వానికి కోపం వస్తుందో వీనికి కోపం వస్తుందో అని మనము ఒక జీవాన్ని ఉట్టిపడేలా అన్ని కాలాల లోపల ఒక జీవాన్ని, జీవన స్రవంతిని, ప్రజా జీవనాన్ని, ప్రజల యొక్క స్థితిగతుల్ని ఉట్టిపడేలా తెలియజేసేలా ఈ గీతము లేనే లేదు. ఇది వాస్తవమైన విషయం. మేధావులు కానీ మిగిలిన వాళ్ళు కూడా ఒక్కసారి ఆత్మతోటి కళ్ళు మూసుకొని ఆత్మతోటి తెలంగాణ ఈ భూమిపుత్రులుగా ఒక్కసారి ఆలోచిస్తే దాంట్లో మార్పులు చేర్పులు ఏం చేయాలో నాకంటే ఎక్కువ మీకే తెలుస్తుంది. కాబట్టి దానిపైన చర్చ చేసి అవసరమైతే మళ్ళీ ఇదేమో భూమి బద్దలయ్యే విషయం కాదు, ఒకరికి ఇది గౌరవాన్ని తగ్గించేది కాదు, ఒక ప్రభుత్వాన్ని కూల్చేది కాదు, లేదా ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రులను ఇతర మంత్రులను ఇంకెవరినో తక్కువ చేసేది కాదు. ఇది మన భూమికి సంబంధించిన విషయం, మాతృభూమికి సంబంధించిన విషయం, తెలంగాణకి గర్వకారణమైన విషయం. సో దాంట్లో మార్పులు చేర్పులు చేస్తే మీ కొమ్ములు ఏమైనా ఇరుగుతాయా? మీ అహాలు ఏమైనా తగ్గుతాయా? లేదా మీ కీర్తి ప్రతిష్టలు తగ్గిపోతాయా? ఎంత బాధాకరం, ఎంత సంకుచితంగా మనం ఎందుకు ఆలోచించాలి? పెద్దలారా, మీరు ఆలోచించాలి. ఇది ఒక సామాన్యుడి యొక్క, సామాన్య తెలంగాణ సామాన్య ప్రజల యొక్క ఆత్మఘోష. మేము కూడా కొద్ది గొప్ప చదువుకున్నాం, మేము కూడా ఈ భూమి కొరకు అనేక రకాలుగా తన్లాడుతూ ఉన్నాం. మా జీవనం కూడా అట్లనే సంకనాకిపోయింది. కాబట్టి మీరు ఎందుకు ఆలోచించారు? కేవలము వీళ్ళు ఇట్లా మాట్లాడితే వాడేమో ఇంకో విద్వేషం టైప్లో ఒక సెక్షన్ పోతుంది సోషల్ మీడియాలో, ఇంకోడేమో ప్రతిపక్షం వన్ టైప్లో పోతుంది. అంటే కామన్ పీపుల్ని పట్టించుకోరా మీరు? ఎవరి కొరకు ఉన్నది పరిపాలన? అది న్యాయం కాదు, ధర్మం కాదు. ఒక పరిపాలకుడిగా రాజనీతిజ్ఞత ఉండాలి. ఒక మూస విధానంలో కొట్టుకపోదు. అట్లా కొట్టుకపోతే కేవలము కొన్ని లక్షల మంది, వేల మంది మీ పైన ఆధారపడి మిమ్మల్ని నమ్ముకొని సో పరిపాలన అప్పగించారు. కాబట్టి సంయమనంతో ఆలోచించాలి. ఒక సోదరునిగా చెప్తున్నాను, ఒక తెలంగాణ బిడ్డగా, ఒక ఉద్యమకారిగా, ఒక జర్నలిస్ట్గా, ఒక అనలిస్ట్గా. కాబట్టి దీంట్లో మార్పులు చేర్పులు అవసరం. ఇంకా ఏమేం మార్పులు చేర్పులు కావాలి? ఈ ఆహాలకు, అహంకారాలకు, పట్టింపులకు, పంతాలకు పోయే సమయం అసలే కాదు. అందుకొరకే మీరు అనౌన్స్ చేసినా కూడా దాంట్లో మార్పులు చేర్పులు చేయవచ్చు, అదేం పెద్ద సమస్య కాదు. లేదు భూమి బద్దలైపోయి అందరూ ఆగమైపోయే పరిస్థితి కాదు, ఆకాశం విరిగి మన మీద పడి మనం నాశనమయ్యే పరిస్థితులు కూడా కాదు. చిన్న విషయాలే. మనల్ని మనం ఆత్మావలోకనం చేసుకొని దాన్ని అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్ని వర్గాలకు సంబంధించి. సో ఈ భూమి కొరకు త్యాగం చేసిన పుత్రులకు సంబంధించి లేనే లేదు ఉద్యమంలో. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 3 తరాల ఉద్యమ యోధుడు, ఆయన గురించి ఊసే లేదు. ప్రొఫెసర్ జయశంకర్ సార్కి సంబంధించిన ఊసే లేదు. మలిదశ ఉద్యమానికి సంబంధించి ఎక్కడా లేదు.
ఏంటి ఇవన్నీ కాదా? ఇవి లేకుంటే ఎట్లా వచ్చింది మరి Telangana? ఇట్లా ఒక్కొక్క అంశాలు చాలా ఉన్నాయి. అందుకొరకే కవులు, కళాకారులు కానీ ఇతరులు ఒక అత్యున్నతమైన శిఖరస్థాయికి వెళ్ళినప్పటికీ, రాసినప్పటికీ, చేసినప్పటికీ కూడా వాళ్ళకి అన్ని రంగాల్ని స్పృశించి చేయగలిగే, గీతాన్ని ఇవ్వగలిగే స్టెమినా కానీ స్తోమత కానీ ఉంటుంది అనుకోవడం కూడా సరికాదు. అందుకొరకే దీన్ని ఇంకా మంచి వాళ్ళతోటి, ఇంకా దానిపైన అవగాహన ఉన్న వాళ్ళతోటి అనేక రకాలుగా దాంట్లో మార్పులు చేర్పులతోటి అన్ని ప్రాంతాలు కానీ వర్గాలు కానీ అన్ని రకాలుగా, సో ఇది మొత్తం కూడా ప్రపంచాన్ని ఒక అత్యుత్తమంగా ఉంచే గేయంగా, గీతంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అట్లాంటి వాళ్ళతోటి రాయించినా కానీ, సుద్దాల అశోక్ తేజ గారు కానీ ఇట్లా ఇంకా చాలామంది ఉన్నారు. సో వాళ్ళతోటి రాయించినా కానీ, అట్లాగే Telangana బిడ్డగా, Telangana పౌరుడిగా, Telangana సంగీతంలో చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళే కదా ఇక్కడ తీసుకొచ్చింది పాటల నుంచి, సో పద్యాల నుంచి, అనేక రకాలుగా జానపదాల నుంచి అన్ని రకాలుగా తీసుకొచ్చింది. ఒక ఉద్యమాలకు ఊపిరి పోసింది వాళ్ళే కదా. వాళ్ళని కించపరచడం అనేది సమంజసం కాదు. సురవరం ప్రతాపరెడ్డి గారు కానుండి ఇక్కడి వరకు కూడా. సో మనం ఎవరికి అది చేస్తూ ఉన్నాం? మీరు ఎవరిని కించపరుస్తూ ఉన్నారు? సురవరం ప్రతాపరెడ్డి గారిని కించపరుస్తూ ఉన్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళు లేరా? సో ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలి, చేయాలి. సో వాళ్ళ లోపల అంత ప్రతిభ లేకున్నా కూడా మనం ఎందుకు తీసుకోవద్దు? ప్రతిభ లేకుంటేనే ఇది అదైపోయిందా? ఈ గీయం, ఈ గీతం అనేది ప్రపంచవ్యాప్తంగా అది చేసిందా? మనం చేసినాం. ఉద్యమంలో ఆనాటి కాలంలో అనేక రకాల పరిస్థితులకు అనుకూలంగా అణచివేయబడ్డాము. ఇంకా కుట్రలు జరుగుతూ ఉన్నాయి, కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. అందుకొరకే మరింత ఉద్యమంగా తీసుకెళ్ళటానికి పెద్ద ఆయన కానీ మనం కానీ తీసుకొని దాన్ని క్షేత్రస్థాయిలోకి వెళ్ళే విధంగా ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఒక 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 అద్భుతమైన, ప్రపంచంలోని ఒక అద్భుతమైన విప్లవ గీతంగా, మన మాతృగీతంగా దాన్ని తీసుకెళ్ళగలిగినాం. అది మన గొప్పతనం. అది అట్లాంటి అద్భుతమైన గీతాలు వందలు వేలు ఉన్నాయి, అంతకంటే పాపులర్ అయినవి ఉన్నాయి. సో దాన్ని ఒక ఒక పవిత్రత ఆపాదించడానికి, సో మనం మన యొక్క అంటే దాని ద్వారా ఏమైందంటే, సో మన లోపల ఉన్న ఒక ప్రాణత్యాగాలు అనేటివి కూడా బయటకు వచ్చే విధంగా దాన్ని తీర్చిదిద్దుకున్నాం. అంత గొప్పగా రాయబడ్డది, ఆ పరిస్థితులకు అనుకూలంగా రాయబడ్డది. కానీ ఇప్పుడున్న Telangana ఎట్లా ఉంది, ఇంకా వచ్చే Telangana ఉంది, మనకేం కావాలి, ఎట్లా నడుస్తున్నాయి, సామాన్యుల జీవనం ఎట్లా ఉంది. ప్రోగ్రెసివ్ కవులు కూడా దశాబ్దాలుగా జైళ్ళ పాలైనరు, అరెస్టులు అయినరు, అనేక రకాలుగా నిర్బంధాలు ఎదుర్కొన్న వాళ్ళు కూడా కనీసం ఒక్క మాట మాట్లాడతలేరు. పేపర్లలో వ్యాసాలకు వ్యాసాలు, కవిత్వాలు లేకుంటే ఇట్లా రాసేటోళ్ళు కూడా ఒక్కరు కూడా కనీసం దీనిపైన సంపాదకీయాలు రాయట్లేదు. ఎడిటర్లు కానీ, పేరెనుక జర్నలిస్టులు కానీ, Telangana పత్రికలు ఉన్నోళ్ళు కానీ. చాలా చాలా బాధాకరమైన విషయం ఇది. మన తెలంగాణనేనా? కాదు కదా.
పునర్నిర్మాణం లేదా మీరు ఏ నిర్మాణం చేయదలుచుకున్నా కూడా అది మంచిగా ఉండాలి. మన పిల్లలకి, మన భూమికి, మాలాంటి సామాన్యులకి ఆమోదయోగ్యంగా ఉండాలి. కాబట్టి దీంట్లో మార్పులు చేర్పులు చేయాల్సిందే. మీరు ఆమోదించిన దానికి మేము సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. సో అదే సందర్భంలో సో అన్న అందెశ్రీ అన్నగారు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దీంట్లో మార్పులు చేర్పులు చేయండి అన్న. సో ఇది ఫర్దర్ కంటిన్యూస్గా కూడా దాంట్లో ఏమేమి ఉండాలి, ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని చర్చనీయాంశంగా చేయబోతా ఉన్నాం. దీనికి సంబంధించి సమగ్రతతోటి ఎప్పుడైనా కూడా వచ్చే విధంగా ఆ మేరకి ఉద్యమాన్ని కూడా సామాన్యులుగా, Telangana సామాన్యులుగా ఉధృతం చేయనున్నాం. ఇది ఒకరిని కించపరచడము, ప్రభుత్వాన్ని ఇంకే రకంగా కానీ బదనాం చేసేటందుకో, లేదా ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇంకా ఇతరత్ర ఎవరినో వేరే రకంగా కించపరిచే విధంగానో, ఇంకేదో తక్కువ చేసే విధంగానో వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల్ని లేదా పెద్ద ఆయన ఉద్యమానికి సంబంధించి వాళ్ళను ఏదో చేయడం ఇంకెవరినో కాదు. ఇది Telangana సామాన్య ప్రజల తరపున మేము తప్పనిసరిగా సో దీనికి సంబంధించి చర్చ తీసుకువస్తాం. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ రూపంలో ఉన్నా కూడా ప్రభుత్వానికి సో ఎన్ని రకాలుగా అవసరమైతే అన్ని రకాలుగా సహాయ సహకారాల్ని అందిస్తాము. గతంలో అందించాను, ఇప్పుడు అందిస్తాం, మా టీం అందిస్తుంది. సో అదే సందర్భంలో ఏమేం కావాలన్నా కూడా కోరుకునే కనీస హక్కులు కానీ, అభిప్రాయాలు వెలువరించే స్వేచ్ఛ కానీ మాకు ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాం. Telangana పీపుల్స్ వాయిస్ని, Telangana కామన్ పీపుల్ వాయిస్ని ఎప్పటికప్పుడు కూడా వినిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదే సందర్భంలో Telangana బాగోగుల కొరకు శక్తి వంచన లేకుండా కూడా కృషి చేస్తూ ఉంటాం. ఎందుకంటే అట్లాంటి గొప్ప అన్నదమ్ముల్ని, అక్కాచెల్లెల్ని, ఆత్మీయుల్ని, కుటుంబ సభ్యుల్ని నా Telangana నాకు ఇచ్చింది. సో వాళ్ళతోటే ముందుకెళ్తూ ఉన్నాను. సో వాళ్ళందరి ఆశీస్సులతోటి సో అద్భుతంగా ఈ Telangana కి ఏం చేయాలనేది, ఎందుకంటే రాజకీయ పక్షాలు కానీ వీళ్ళు కూడా ఒక మూస విధానంతో వెళ్తూ ఉన్నారు. వాళ్ళు అట్లా చేసిండ్రు కాబట్టి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అనేది ఒక సంకుచిత మనస్తత్వంతో వెళ్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. పరిపాలకులు దార్శనికతతో ఉండాలి. రాజనీతి ప్రొఫెసర్లు కూడా ఇంకా సంకుచితత్వంతో ఉండడము Telangana సమాజము చూసి యావత్తు నివ్వెరపోతున్నది. ఇది కరెక్ట్ కాదు. వాళ్ళని కూడా సరిచేయాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. సో కాబట్టి తప్పనిసరిగా సో అన్న కానీ మిగిలిన ప్రభుత్వం కానీ పెద్దలు కానీ దీనిపైన ఆలోచించాలి, మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర పెద్దలకి, అట్లాగే అందెశ్రీ అన్నగారికి సో మా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జయ జయహే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకల ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లల ప్రణమిల్లిన శుభతరుణం. దీన్ని మార్పులు చేర్పులు చేసింది మళ్ళీ పద పదానాన్ని. సో ఇట్లా అది చిన్న చిన్న చేసిండ్రు, అట్లాగే మిగిలిన కూడా చేయాలి. అద్భుతమైన గీతం, దీనికి మార్పులు చేర్పులు చేయాలి, దాన్ని అన్ని రకాలు తీసుకురావాలి. అవసరమైతే ఒక సమగ్రతతోటి సంపూర్ణతోటి రాయగలిగిన సుద్దాల అశోక్ తేజ లాంటి వారితోటి దీన్ని కంపల్సరీ మళ్ళీ రాయించాలి. సో ఇట్లాంటి ఇంకా ఎన్నో, లేదా దీంట్లో మార్పులు చేర్పులు చేయాలి, లేదా ఇంకా అద్భుతమైన కవులు కళాకారులు వాళ్ళను కూడా స్వీకరించాలి. ఏ విధంగా ఉంటే ఆ విధంగా దానికి చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. అట్లా అని ఏ ఒక్క కళాకారును ఇంకెవరినో కించపరిచే ఉద్దేశం అసలుకే లేదు. సో మరొకసారి జయ జయహే తెలంగాణ జననీ జయ కేతనం. అందరు కూడా శిరస్సు వంచి ప్రణామం తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై భారత్.